మూడుముళ్ల బంధం episode four ninety five. Hello friends, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లోపల ఉంది వంశీ మీ అన్నయ్య అని చెప్పగానే వైష్ణవి కొట్టడం ఆపేసి షాక్గా విరాస్ వైపు చూస్తూ ఉండిపోతుంది. నువ్వు ఏం మాట్లాడుతున్నావు విరాస్ అని వణుకుతూ వస్తుంది వైష్ణవి వాయిస్. అవును వైషు, లోపల ఉంది వంశీనే అని చాలా లో వాయిస్తో అంటాడు విరాస్. వైష్ణవి వెనక్కి తిరిగి ఐసీయూ రూమ్ డోర్ ఓపెన్ చేసి అడుగులో అడుగు వేసుకుంటూ వంశీ ఉన్న బెడ్ దగ్గరికి వెళుతూ ఉంటుంది. తన అడుగు కూడా తడబడుతుంటే వైష్ణవి పడిపోకుండా పక్కనే ఉండి పట్టుకుంటాడు విరాస్. నెమ్మదిగా వైష్ణవిని వంశీ బెడ్ దగ్గరికి తీసుకుని వెళ్ళగానే వైష్ణవి తీక్షణంగా బెడ్ పైన ఉన్న వ్యక్తిని చూస్తుంది. తన శరీరం అప్పటికే చిన్నగా వణుకుతూ ఉంటుంది. అలాగే వణుకుతున్న చేతితో వంశీ ఆక్సిజన్ మాస్క్ని పక్కకు జరిపి చూడగానే తను తన వంశీ అని తెలియగానే వంశీకి ఆక్సిజన్ మాస్క్ పెట్టేసి ఒక్కసారిగా బరస్ట్ అవుతుంది వైష్ణవి. విరాస్ వైష్ణవిని కంట్రోల్ చేస్తుంటే విరాస్ని పట్టుకుని గట్టిగా ఏడ్చేస్తుంది వైష్ణవి. విరాస్ వంశీ అన్నయ్య అని తను ఏడుస్తుంటే విరాస్కి కూడా చాలా బాధగా అనిపిస్తుంది. తన కంట్లో కూడా కన్నీళ్లు బయటకు వస్తుంటే వైష్ణవి చుట్టూ చేతులు వేసి తనని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు విరాస్. అయినా కూడా వైష్ణవి కొంచెం కూడా కంట్రోల్ అవ్వదు. చాలాసేపు ఏడ్చిన తర్వాత విరాస్కి దూరం జరిగి నెమ్మదిగా వంశీ వైపుకు తిరిగి వంశీ చేతిని పట్టుకుని అన్నయ్య అని వణుకుతున్న గొంతుతో పిలుస్తుంది. అయినా వంశీ నుండి ఎటువంటి రెస్పాన్స్ ఉండదు. వైష్ణవి కళ్ళల్లో నుండి కన్నీళ్లు అలాగే తన చెంపల మీద నుండి జారిపోతుంటే పూడుకుపోయిన గొంతుతో వంశీ అన్నయ్య అని వంశీ చేతిని గట్టిగా పట్టుకుని వంశీ గుండెలపై తలపెట్టుకుని ఏడుస్తుంది వైష్ణవి. వైష్ణవి బాధని చూస్తుంటే విరాస్కి ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇంతకాలం తను వంశీని దూరంగా ఉంచింది కూడా వైష్ణవిని ఇటువంటి పరిస్థితుల్లో చూడకూడదని. కానీ ఇప్పుడు వైష్ణవిని తీసుకురాక తప్పలేదు విరాస్కి. వైష్ణవి వంశీని చూస్తూ, అన్నయ్య ప్లీజ్ లేకు, నీకు ఏమీ కాలేదు, నేను వైష్ణవిని వచ్చాను, నీ చెల్లెల్ని వచ్చాను, ప్లీజ్ అన్నయ్య నాకు మాటిచ్చావు కదా నా దగ్గరికి సేఫ్గా వస్తాను అని, మరి నేనే నీ దగ్గరికి వచ్చాను, ఎందుకు నువ్వు మౌనంగా ఉన్నావు? లేచి ఏదో ఒకటి మాట్లాడన్నయ్య, ప్లీజ్ త్వరగా మాట్లాడు, నీ మాట కోసం నేను ఎదురు చూస్తున్నాను, లేగన్నయ్య అని అలాగే వైష్ణవి ఏడుస్తూనే ఉంటుంది.
వైష్ణవి మాటలు తన మనసుకి చేరినట్టు వంశీ చేతివేళ్ళు నెమ్మదిగా కదలగానే వైష్ణవి వంశీ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. వంశీ వైష్ణవి చేతిని గట్టిగా పట్టుకుని నెమ్మదిగా కళ్ళు తెరిచి ఎదురుగా చూడగానే తనకి వైష్ణవి కనిపిస్తుంది. వైష్ణవిని చూడగానే వంశీ పెదవులపైన నవ్వు రాగానే వైష్ణవి తన కన్నీళ్ళని తుడుచుకుంటూ అన్నయ్య అని పిలవగానే వంశీ వైష్ణవి వైపు చూస్తూ తన పక్కనే ఉన్న విరాస్ని చూడగానే మళ్ళీ వంశీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ మారిపోతాయి. అప్పటికప్పుడు వంశీ ఫేస్ మొత్తం కోపంగా మారిపోతుంటే వైష్ణవికి ఏమీ అర్థం కాదు. వంశీ తన ఆక్సిజన్ మాస్క్ తీసేసి తన చేతికున్న వైర్స్ తీసేస్తుంటే విరాస్కి అర్థమయ్యి త్వరగా విలియమ్స్కి కాల్ చేసి డాక్టర్స్ని రమ్మని చెప్తాడు. వంశీని ఆ పరిస్థితిలో చూస్తున్న వైష్ణవికి ఏమీ అర్థం కాదు. తనని చూసినప్పుడు నవ్విన వంశీ ఎందుకు క్షణకాలంలో మారిపోయి ఇలా చేస్తున్నాడో అర్థం కావడం లేదు. అన్నయ్య ఏం జరిగింది, ఎందుకు ఇంత కోపంగా ఉన్నావు అని వైష్ణవి అడుగుతుంటే వంశీ మాత్రం విరాస్ వైపు కోపంగా చూస్తూ తన చుట్టూ ఉన్న వైర్స్ అన్నీ పీకేస్తూ ఉంటాడు. విరాస్ బాధగా కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోతాడు. ఇంతలో విలియమ్స్ డాక్టర్స్ని తీసుకురాగానే డాక్టర్స్ వంశీని కంట్రోల్ చేయడానికి వెంటనే ఇంజెక్షన్ ఇవ్వగానే వైష్ణవి నెమ్మదిగా వైష్ణవి వైపు చూస్తూ అలాగే వైష్ణవి చేతిని గట్టిగా పట్టుకుని స్పృహ కోల్పోతాడు. డాక్టర్స్ మళ్ళీ వంశీకి ట్రీట్మెంట్ ఇస్తూ విరాస్ వైపు చూడగానే విరాస్ వైష్ణవిని బయటికి తీసుకువెళ్తుంటే ఎక్కడికి నన్ను తీసుకువెళ్తున్నావు, అసలు అన్నయ్యకి ఏం జరిగింది, ఎందుకు అన్నయ్య ఇలా ప్రవర్తిస్తున్నాడు చెప్పు విరాస్ అని వైష్ణవి ఏడుస్తూ అంటుంటే వైషు వంశీకి ట్రీట్మెంట్ జరుగుతుంది, ఐసీయూలో ఇలా అరవడం కరెక్ట్ కాదు పద అని చెప్పి వైష్ణవి షోల్డర్ చుట్టూ చేతులు వేసి బయటకు తీసుకువస్తాడు విరాస్. విలియమ్స్ కూడా బయటకు వచ్చి విరాస్కి వైష్ణవికి చాలా దూరంగా నుంచుని ఉంటాడు. ఒకసారి విక్రమాదిత్య దగ్గరికి వచ్చేద్దాం. విక్రమాదిత్య అమెరికాలో ఎయిర్పోర్ట్లో తన ఫ్లైట్ అనేది ల్యాండ్ అవుతుంది. విక్రమ్ స్టీఫెన్ వైపు చూస్తూ కారు రెడీగా ఉందా అని అనగానే ఎస్ సార్, ఎయిర్పోర్ట్ బయట కారు రెడీగా ఉంది అని చెబుతాడు స్టీఫెన్. ఇంకా ఇద్దరు బయటకు వచ్చిన తర్వాత స్టీఫెన్ డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే విక్రమ్ బ్యాక్ సీట్లో కూర్చుని విరాస్కి కాల్ చేస్తాడు.
కానీ తను ఆన్సర్ చేయకపోయేసరికి వైష్ణవికి కాల్ చేస్తాడు. ఇద్దరి నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోయేసరికి ఏమైంది, విరాజ్ అడ్రస్ కూడా తెలియదు, ఎందుకు వీళ్ళిద్దరూ ఫోన్ పికప్ చేయడం లేదు అని అనుకుంటూ వెంటనే విలియమ్స్ గుర్తుకు రాగానే విలియమ్స్కి కాల్ చేస్తాడు విక్రమ్. దూరం నుండి వైష్ణవిని విరాజ్ని చూస్తున్న విలియమ్స్కి తన ఫోన్ రింగ్ అవుతుంటే వెంటనే ఫోన్ అటెండ్ చేయగానే హలో విలియమ్స్, నేను విక్రమ్ని అని చెప్పగానే విలియమ్స్ షాక్ అయ్యి చెప్పండి సార్ అని అంటాడు. నేనిప్పుడు అమెరికాలో కాలిఫోర్నియా రీచ్ అయ్యాను, ఇప్పుడు వైష్ణవి వాళ్ళు ఎక్కడున్నారు అని అడుగుతుంటే అది సార్ అని విలియమ్స్ తడబడుతుంటే త్వరగా చెప్పు విలియమ్స్, విరాజ్ వైష్ణవి ఎక్కడున్నారు అని అడగగానే హాస్పిటల్ సార్ అని చెబుతాడు విలియమ్స్. విక్రమ్ తను అనుకున్నదే కాబట్టి ఏ హాస్పిటల్ అని అడుగుతాడు విలియమ్స్ని. విలియమ్స్ హాస్పిటల్ నేమ్ చెప్పగానే విక్రమ్ స్టీఫెన్కి హాస్పిటల్ డీటెయిల్స్ చెప్పి అటువైపు కారుని డ్రైవ్ చేయమని చెప్తాడు. ఇప్పుడు విరాజ్ వైష్ణవి ఏం చేస్తున్నారు, వైష్ణవి ఎలా ఉంది అని అడుగుతుంటే విలియమ్స్ మౌనంగా ఉండిపోతాడు. విలియమ్స్ అడిగేది నిన్నే, వైష్ణవి ఇప్పుడు ఎలా ఉంది త్వరగా చెప్పు అని అంటుంటే విలియమ్స్ ఏమీ మాట్లాడకపోయేసరికి నువ్వు వాళ్ళ దగ్గరే ఉన్నావా అని అడుగుతాడు విక్రమ్. ఎస్ సార్ అని చెప్పగానే వెంటనే విక్రమ్ ఫోన్ కట్ చేస్తాడు. విరాజ్ వైష్ణవిని బయటికి తీసుకుని వస్తాడు. ఇంతలో విలియమ్స్కి విక్రమ్ నుండి వీడియో కాల్ వస్తుంది. అది చూడగానే తప్పని పరిస్థితుల్లో ఇంకా విక్రమ్ కాల్ అటెండ్ చేయగానే వైష్ణవిని చూపించు అని అంటాడు విక్రమ్ సీరియస్గా. సార్ అది అని అంటుంటే చెప్పాను కదా, నేను వెంటనే వైష్ణవిని చూడాలి, నా భార్య వైష్ణవి ఎక్కడుంది, తనని చూపించు అని చెప్పగానే ఇంకా విలియమ్స్ దూరం నుండి వీడియో కాల్లో వైష్ణవిని చూపిస్తాడు విక్రమ్కి. వైష్ణవిని చూసిన తర్వాత విక్రమ్కి అప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుంది తన మనసుకి. విక్రమ్ కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి అక్కడ ఏం జరుగుతుందా అని చూస్తూ ఉంటాడు. వైష్ణవి విరాజ్ని పట్టుకుని ఏడుస్తూ అన్నయ్యకి ఏం జరిగింది విరాజ్, ఎందుకు ఇలా ఉన్నాడు అని విరాజ్ని పట్టుకుని ఏడుస్తూనే ఉంటుంది. వైషు ప్లీజ్ ఎక్కువ స్ట్రెస్ తీసుకోకురా, నీ హెల్త్కి మంచిది కాదు అని చెప్తుంటే వైష్ణవికి సడన్గా ఏదో గుర్తుకొచ్చిన దానిలాగా వెంటనే విరాజ్ని స్పీడుగా వెనక్కి తోసేస్తుంది. అనుకోని పరిణామానికి విరాజ్ షాక్గా వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. విక్రమ్కి కూడా వైష్ణవి బిహేవియర్ అర్థం కాక అలాగే వీడియో కాల్లో చూస్తూ ఉంటాడు. వైష్ణవి లోపల జరిగింది గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఎస్, మా అన్నయ్య నన్ను చూడగానే నవ్వి విరాజ్ని చూడగానే ఎందుకు అంతలా కోపంగా ఉన్నాడు అని తన మనసులో అనుకుంటూ విరాజ్ వైపు కోపంగా చూస్తూ ఏం చేసావు మా అన్నయ్యని అని చాలా సీరియస్గా అంటుంది వైష్ణవి.
వైషు వంశీని నేను ఏం చేస్తాన్రా అని అంటుంటే వైష్ణవి కోపంగా విరాజ్ చెంపపై గట్టిగా కొడుతుంది. విరాజ్ ఆశ్చర్యంగా వైష్ణవి వైపు చూస్తాడు. వెంటనే వైష్ణవి విరాజ్ కాలర్ గట్టిగా పట్టుకుని, చెప్పు ఏం చేసావు మా అన్నయ్యని? మా అన్నయ్య ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉండడానికి కారణం నువ్వే కదా, ఎందుకు తనని ఇలాగా హాస్పిటల్ బెడ్పై ఉండేటట్టు చేశావు? నేను కనిపించలేదని మా అన్నయ్యని ఈ స్థితికి తీసుకువస్తావా అని మళ్ళీ విరాజ్ని ఇంకొక చెంపపై కొట్టుగానే విక్రమ్ గట్టిగా కళ్ళు మూసుకుని, వైషు don't do this, మళ్ళీ విరాజ్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నావు, తర్వాత నువ్వే బాధపడతావు వైషు, ప్లీజ్ కంట్రోల్ అవ్వు అని విక్రమ్ మనసులో బాధగా అనుకుంటూ ఉంటాడు. విరాజ్ వైష్ణవి వైపు బాధగా చూసేసరికి, నువ్వే మా అన్నయ్య ఈ స్థితికి రావడానికి కారణం, చెప్పు ఏం చేసావు మా అన్నయ్యని అని వైష్ణవి విరాజ్ కాలర్ని పట్టుకుని గట్టిగా అరుస్తూ ఉంటుంది. వైషు ప్లీజ్, నువ్వు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకు, నీ హెల్త్కి మంచిది కాదురా, ఎందుకు ఇంతలా స్ట్రెయిన్ అవుతున్నావు, కూల్గా ఉండు అని అంటుంటే ఎలా నన్ను కూల్గా ఉండమంటావు? మా అన్నయ్య ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాడో నీకు అర్థమవుతుందా? తను ఇటువంటి పరిస్థితికి రావడానికి కారణం నువ్వే. నా పైన కక్షతో మా అన్నయ్య ఈ స్థితికి వచ్చేటట్టు చేసావు కదా అని వైష్ణవి కోపంగా విరాజ్ని కొడుతూ అలాగే తన మైండ్పై ఎక్కువ ప్రెజర్ పెట్టడం వలన స్పృహ కోల్పోతుంటే విరాజ్ వైష్ణవి పడకుండా పట్టుకుని వైషు అని కంగారుగా అంటాడు. వైష్ణవి పడిపోగానే విక్రమ్కి కూడా టెన్షన్గా అనిపిస్తుంది. స్టీఫెన్ త్వరగా హాస్పిటల్కి పోని అని గట్టిగా అనగానే స్టీఫెన్ ఇంకా స్పీడ్గా కారుని హాస్పిటల్ వైపుకి పోనిస్తాడు. విరాజ్ కంగారుగా విలియమ్స్ అని పిలవగానే విలియమ్స్ ఫోన్ కట్ చేసేసి విరాజ్ దగ్గరికి పరిగెట్టుకుని వెళ్తాడు. విలియమ్స్ ఫోన్ కట్ చేయగానే విక్రమ్ తన ఫోన్ చూసుకుంటూ, ఎందుకు వైషు ఇంత రూడ్గా బిహేవ్ చేస్తుంది? అసలు వంశీకి ఏం జరిగింది? హాస్పిటల్లో వంశీ పరిస్థితి ఏంటి? వైషుకి ఏమీ జరగకూడదు, వంశీ వైష్ణవి ఇద్దరు కూడా సేఫ్గా ఉండాలి అని త్వరగా పోనీ అని బాధగా కళ్ళు మూసుకుంటాడు విక్రమ్. విరాజ్ వైష్ణవిని ఎత్తుకుని వేరొక రూంలోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెట్టి డాక్టర్కి ఇన్ఫార్మ్ చేయమని చెప్తాడు. విలియమ్స్ వెళ్ళి డాక్టర్ని తీసుకురాగానే వైష్ణవి హెవీ స్ట్రెస్ తీసుకోవడం వలన స్పృహ కోల్పోయిందని, ఇంజెక్షన్ ఇచ్చి స్పృహ రావడానికి టైం పడుతుందని చెప్పి వెళ్ళిపోతుంది డాక్టర్.
విరాజ్ వైష్ణవి చేతిని పట్టుకుని అలాగే తన పక్కన కూర్చుని వైష్ణవిని చూస్తూ, ఎక్కువ స్ట్రెస్ తీసుకోవద్దని చెప్పాను కదా వైషు, ఎందుకు అంతలా స్ట్రెస్ ఫీల్ అయ్యావు? అందుకే నీకు ఇప్పటి వరకు వంశీ గురించి చెప్పలేదు. నేను అనుభవిస్తున్న పెయిన్ చాలరా, ఇంకా నువ్వు కూడా ఈ పెయిన్ అనుభవించాలని నేను అనుకోలేదు. అందుకే వంశీ ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా చెప్పలేదు. అసలైన నిజం తెలిస్తే నువ్వు ఇంకెలా రియాక్ట్ అవుతావో. లేదు, నీ దృష్టిలో నేను బ్యాడ్గా ఉన్నా పర్వాలేదు, నువ్వు నన్ను ద్వేషించినా పర్వాలేదు, నీకు మాత్రం నిజం ఎప్పటికీ తెలియకూడదు, ఎప్పటికీ తెలియకూడదు అని అలాగే విరాజ్ వైష్ణవి చేతిని తన రెండు చేతులతో పట్టుకుని తన నుదుట దగ్గర పెట్టుకుని అలాగే కళ్ళు మూసుకుంటాడు. ఎయిర్పోర్ట్ నుండి హాస్పిటల్ లొకేషన్ వన్ అవర్ ఉంటుంది. విక్రమ్ కారు హాస్పిటల్కి రీచ్ అవ్వగానే విక్రమ్ రిసెప్షన్లో వంశీ డీటెయిల్స్ చెప్పగానే వంశీ సిక్స్త్ ఫ్లోర్లో ఉన్నాడని తెలుసుకుని అటువైపు అడుగులు వేస్తాడు విక్రమాదిత్య. మరి విరాజ్ వైష్ణవి దగ్గర దాస్తున్న నిజం ఏమిటి? స్టోరీలో అంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టోరీ చూసి వెళ్ళిపోకండి. మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి.